మిత్రమా, మనసులో మలినం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏం లాభం? చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళల్లో ఉన్నా వాటి వాసన పోదు కదా. అబద్ధం ఎప్పుడూ మరికొన్ని అబద్ధాలకు తోడు కోరుకుంటుంది మిత్రమా. ఎందుకంటే దానికి నిజం ఎప్పుడూ ఒంటరిగానే ప్రయాణం చేస్తుంది. ఎందుకంటే దానికి ధైర్యం ఎక్కువ కాబట్టి. కాదంటారా? జీవితంలో పది మందిని బాధపెట్టి ఎదగటం గొప్ప కాదు. పది మంది బాధలు తీర్చడమే అసలైన గొప్పతనం అంటే. నువ్వెంత నేర్చుకున్నావనేది నీ ప్రవర్తనలోనే ఉంటుంది మిత్రమా. మనసులో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులుంటారు. కాస్త జాగ్రత్త మిత్రమా. అనుభవం అనేది జుట్టంతా ఊడిపోయాక దొరికే దువ్వెన లాంటిది. దువ్వెన దొరికాక జుట్టుండదు, అనుభవం వచ్చాక జీవితం ఉండదు. మిత్రమా, మూర్ఖులతో వాదన, చెడ్డవాళ్లతో సాహసం, దొంగలతో పరిచయం, చేతకాని వారితో వ్యాపారం, నచ్చని వాళ్ళతో జీవితం, ఇది ఎప్పుడూ కూడా చెయ్యకూడదు మిత్రమా. జాగ్రత్తగా గుర్తుంచుకో. మనం ఎవరో తెలియకుండా మన గురించి తప్పుగా మాట్లాడుతున్నారంటే బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు మిత్రమా. గుర్తుంచుకో మిత్రమా, కుక్కలు కూడా తెలియని వారిని చూసి మొరుగుతాయి. అంత మాత్రాన మనం చెడ్డవాళ్ళం అయిపోం కదా. డబ్బు లేని వ్యక్తికి సమాజం విలువివ్వదు. ఓడిపోయిన రాజకీయాలకు ప్రజలు విలువనివ్వరు. పళ్ళు లేని చెట్టుకి పక్షులు దరిచేరవు. ప్రపంచంలో అందరి వారి స్వభావాన్ని చూస్తారు మిత్రమా. ఎప్పటి వరకు మన నుంచి ఎదుటివారికి లాభం ఉంటుందో అప్పటి వరకే వారి దగ్గర మన విలువ ఉంటుంది. ఊసరవెల్లి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది. మనుషులు అవసరాన్ని బట్టి రంగులు మారుస్తుంటారు, కాదంటారా? నిన్ను ఇష్టపడేవారు నువ్వు ఎలా ఉన్నా సర్దుకుపోతారు మిత్రమా. నువ్వంటే ఇష్టం లేనివారు నువ్వు ఎంత సర్దుకుపోయినా దూరమైపోతారు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకొని నీ మనసు బాధ పెట్టుకోకుండా ముందుకెళ్ళు. విజయం నీ కళ్ళ ముందుంటుంది. మిత్రమా, విలువైనది ఎప్పుడూ నీ విలువ తెలియని వారికే దొరుకుతుంది. అది వస్తువైనా బంధమైనా. నువ్వు కళ్ళు మూసుకొని ఎవరినైతే గుడ్డిగా నమ్ముతావో నువ్వు కలలో కూడా ఊహించని దెబ్బ కొట్టి వెళ్తారు. కాస్త జాగ్రత్త మిత్రమా. అందుకే ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు.
పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండటమే నీ బలం కాదంటారా? చేతిరేఖలు చూసి భవిష్యత్ చెప్పవచ్చనుకుంటే మరి చేతులు లేని వారికి భవిష్యత్తు లేనట్టా? మీరేమంటారు మిత్రమా? విమర్శించే వ్యక్తి ప్రతిసారి దిగజారుతారు. విశ్లేషించే వ్యక్తి ప్రతిసారి ఎదుగుతాడు. మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీ స్వీకరించగలం మిత్రమా. అప్పుడే స్నేహమైన బంధమైన బలంగా ఎప్పటికీ నిలిచి కూడా ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఎవరు ఉండరు కదా మిత్రమా. ఎదుటివారిని ఏడిపించడం ఎలాగో మనకు తెలిస్తే మనల్ని ఏడిపించడం ఎలాగో ఆ భగవంతుడికి తెలుస్తుంది కాదంటారా? రాముడంతటి వాడే రావణుడికి నచ్చలేదు. కృష్ణుడంతటి వాడే కంసుడికి మెచ్చలేరు. అందరికీ మెచ్చేటట్లు అందరికీ నచ్చేటట్లు జీవించాలి అనుకుంటే అంతకన్నా మూర్ఖత్వం మనకి మరొకటి కూడా లేదు మిత్రమా. ఆలోచించండి.